నమస్కారం. ఇటీవల 2023వ సంవత్సరంలో తెలంగాణలో ఎన్నికలు జరిగినటువంటి నేపథ్యంలో కొంతమంది జ్యోతిష్య పండితులు యూట్యూబ్ ఛానళ్ల వేదికగా ఈసారి కూడా ఖచ్చితంగా కేసీఆరే సీఎం అవుతాడు అని, బీఆర్ఎస్ పార్టీయే తెలంగాణ గవర్నమెంట్ను ఫామ్ చేస్తుందనేటువంటి విషయం చెప్పడము, ఆ ఫలితాలు తారుమారు కావడము, తర్వాత జరిగింది ఏంటి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక విషయానికి వస్తే, కొంతమంది సోకాల్డ్ జ్యోతిష్య పండితులు చెప్పినటువంటి ఆ మాటలు తారుమారు కావడము, వాటిని పట్టుకొని కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా కొంతమంది నాస్తికులు, హేతువాదులు జ్యోతిష శాస్త్రం అనేటువంటిది ఒక మూఢనమ్మకము, జ్యోతిష శాస్త్రం అనేటువంటిదే లేదు, ఇది కేవలము జ్యోతిష్యాన్ని అడ్డు పెట్టుకొని కొంతమంది బ్రాహ్మణులు తమ పబ్బం గడుపుకోవడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి శాస్త్రము అని ఇటీవల కాలంలో ఒక ప్రముఖ వ్యక్తి సోషల్ మీడియాలో ఒక వీడియోను పోస్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. దానికి జవాబుగా నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఒక ముఖ్యమైనటువంటి విషయం మీకు తెలియజేయాల్సింది ఏంటంటే, ఎవరో కొంతమంది జ్యోతిష్య పండితులు చెప్పినటువంటి మాటలను పట్టుకొని పూర్తిగా జ్యోతిష శాస్త్రాన్నే మీరు తప్పుపట్టడం అనేటువంటిది చాలా పొరపాటు. ఎవరో వ్యక్తి చెప్పినటువంటి విషయము జరగలేదు కనుక అసలు జ్యోతిష్య శాస్త్రం లేదు అనడము పూర్తిగా మూర్ఖత్వం అవుతుంది. చాలామంది పండితులు వారు చెప్పింది చెప్పినట్టుగా అక్షర సత్యంగా జరిగేటువంటి పండితులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి పండితులు ఎవరు కూడా ఇలా కొంతమంది చిల్లర జ్యోతిష్కుల్లాగా వారు ఈ టీవీ ఛానళ్ల ముందుకు కానీ, ఇలా యూట్యూబ్ ఛానళ్ల ముందుకు కానీ రారు. ఎందుకంటే జ్యోతిష శాస్త్రమును వారంతా గట్టిగా నమ్ముతారు. దానికి ఉన్నటువంటి ప్రామాణికతను, దాని విలువలను వారు కాపాడుతూ ఎవరైతే తమ వద్దకు జాతకం చెప్పించుకోవడానికి వస్తారో అలాంటి వారికి మాత్రమే వారు జ్యోతిష్యాన్ని చెప్తారు. కానీ దాన్ని అడ్డు పెట్టుకొని ప్రముఖ వ్యక్తుల యొక్క జాతకాలు మేము చెప్తాము, సినిమా స్టార్ల జాతకాలు మేము చెప్తాము, క్రికెట్ స్టార్ల జాతకం చెప్తాము, ఇప్పుడు క్రికెట్ ఏ టీం గెలవబోతుంది, ఇప్పుడు ఏ పార్టీ ఫామ్లోకి రాబోతుంది, ఏ నాయకుడు ఇప్పుడు పదవిని చేపడతాడనేటువంటి విషయాలు మంచి జ్యోతిష్య పండితులు ఎవరు కూడా ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకోరు, అలాంటి విషయాలు చెప్పరు. మరి ఇట్లాంటి వాళ్ళు ఎందుకు చెప్తున్నారు? మరి ఈ సోకాల్డ్ జ్యోతిష్కులు, ఈ సోకాల్డ్ టీవీ ఛానళ్ళు ఎందుకు మరి ఈ విధంగా చేస్తున్నాయి అనేటువంటి సందేహం కూడా చాలా మందిలోకి వస్తుంది.
దానికి ప్రధానమైన కారణం ఏంటంటే, కొంతమంది జ్యోతిష్య పండితులు సెలబ్రిటీలు, రాజకీయాలను అడ్డం పెట్టుకొని ఒక రాయి వేసి వాటి ద్వారా వారు త్వరగా ఒక పేరు సంపాదించుకునేటువంటి ప్రయత్నము కొంతమంది చేస్తూ ఉంటే, ఇక కొన్ని చిల్లర జనాలకు జ్యోతిష్యం అంటే చాలా ఆసక్తి కనుక తమ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందో అని తెలుసుకోవాలనేటువంటి కుతూహలం చాలామందిలో ఉంటుంది కనుక జనాల యొక్క బలహీనతను క్యాష్ చేసుకోవడం కోసము కొన్ని ఛానళ్ళు ఈ జ్యోతిష్యాన్ని అడ్డు పెట్టుకొని తమ వ్యూస్ను సంపాదించుకోవడం కోసము, వ్యూస్ను పెంచుకోవడం కోసము, డబ్బులు సంపాదించుకోవడం కోసము చేసేటువంటి దుర్మార్గపు చర్య ఇవి. వాస్తవానికి జ్యోతిష్యపరంగా అయితే ఏ వ్యక్తి గురించి అయితే మనము చెప్పాలి అని అనుకుంటున్నామో, ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో కానివ్వండి, సోషల్ మీడియా వేదికగా కానివ్వండి, ఒక వ్యక్తి గురించి చెప్పాలి అనుకుంటే ఆ వ్యక్తి అనుమతి లేకుండా ఆ వ్యక్తి యొక్క వ్యక్తిగతమైనటువంటి విషయాలు ప్రస్తావించడానికి ఎవరికి కూడా అధికారం లేదు. ఎవరైతే తమ వద్దకు వచ్చి తమ జాతకాన్ని చెప్పండి అని అడుగుతారో అలాంటి వారికి మాత్రమే జాతకాన్ని చెప్పాలి. కానీ వ్యక్తుల యొక్క జాతకాలు వారి ప్రమేయం లేకుండా, వారి అనుమతి లేకుండా, వారి కుటుంబ విషయాలను, వారి జీవిత విషయాలను, వారి సంతానం విషయము, వారి వైవాహిక జీవితం అనేటువంటివి ఏవి కూడా పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెప్పడం అనేటువంటిది చాలా తప్పు. ఇలాంటి ప్రామాణికతలను ఎవరు కూడా ఈ కాలంలో ఉన్నటువంటి కొంతమంది చిల్లర జ్యోతిష్కులు పట్టించుకోకుండా, పాటించకుండా ఇలా తొందరపాటుతో వారి పొరపాటు వలన పూర్తిగా జ్యోతిష్యానికే మచ్చ తెచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అంత మాత్రాన జ్యోతిష్య శాస్త్రాన్ని తప్పుపట్టడం అనేటువంటిది చాలా పొరపాటు. మీరు ఒక్కటి గమనించండి, ఒక వైద్యుడి నిర్లక్ష్యం కారణంగా ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు అనుకోండి, అప్పుడు ఎవరిది తప్పంటాము? వైద్యుడిది పొరపాటు అని అనాలా? పూర్తిగా వైద్యశాస్త్రమే తప్పుడు శాస్త్రము అని ముద్ర వేయాలా? ఒక ఇంజనీర్ వైఫల్యం కారణం చేత ఒక వంతెన కూలిపోతే ఆ తప్పు ఎవరిది? ఇంజనీరింగ్ శాస్త్రందా లేక ఆ సోకాల్డ్ ఇంజనీర్దా? ఆలోచించండి. కనుక ఇలాంటి వ్యక్తుల యొక్క పొరపాట్ల వలన పూర్తిగా జ్యోతిష్య శాస్త్రాన్ని తప్పుపట్టడానికి మీకు ఎవరికి కూడా అధికారం లేదు. నిండుకొండలాంటి జ్యోతిష్య పండితులు ఎక్కడా తొలకకుండా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు చెప్పేటువంటి జ్యోతిష్య పండితులు, మహామహా పండితులు ఎంతోమంది ఉన్నారు.
మనకందరికీ తెలిసినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారి గురువు గారి తండ్రి గారు మహా జ్యోతిష్య పండితులు. ఆయన తనకు ఏ రోజు మరణం ఉందో ముందుగానే తను తెలుసుకొని, తెల్లవారితే తను మరణిస్తాను అని తెలుసుకొని, తన జాతకాన్ని బట్టి ఇక ఈ రోజున ఈ సమయానికి నేను మరణిస్తాను అని తెలుసుకున్నటువంటి ఆ రోజున ఆయన తెల్లవారుజాము బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చాలా చక్కగా స్నానం చేసి శివుడిపైన ఉన్నటువంటి నిర్మాల్యమును, ఆ నిర్మాల్య ఆ బిల్వదళమును నోట్లో వేసుకొని అనుష్ఠానంలో కూర్చొని దక్షిణాభిముఖంగా కూర్చొని చెప్పిన సమయానికి ఆయన తన ప్రాణాలను వదిలేశారు అని సాక్షాత్తు ఈ మాటలు చాగంటి కోటేశ్వరరావు గారు వారి తండ్రి గురించి ఒక సభలో చెప్పినటువంటి మాటలు ఇవి. అంత ఖచ్చితమైనటువంటి ఫలితాలు చెప్పేటువంటి అద్భుతమైనటువంటి జ్యోతిష్య పండితులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి పండితులు అందరూ కూడా జ్యోతిష్యానికి ఉన్నటువంటి విలువలను పాటిస్తారు. ఇలా ఎక్కడ పడితే అక్కడ ఎవరి గురించి అంటే వారి గురించి మాట్లాడరు. కనుక జ్యోతిష్య శాస్త్రం గురించి అసలే అవగాహన లేనటువంటి వారు నాస్తికులు. దయచేసి జ్యోతిష శాస్త్రం పట్ల మీ అభిప్రాయం తప్పు. ఎవరో ఒక్కరి కారణం చేత జ్యోతిష శాస్త్రము తప్పు అనడం మాత్రము మూర్ఖత్వమే అవుతుంది.
వేసిన చెయ్యి. ఫలానా రోజు ఫలానా సమయానికి బహుశా నాకు గండం దాటదు, శరీరాన్ని విడిచిపెట్టవలసి వస్తుంది అని తెలిసి తెల్లవారుజామున 4 గంటలకి తలస్నానం చేసి పరమశివుడి మీద నిర్మాల్య మారేడాకులు తిని పద్మాసనంలో కూర్చుని ఆయన విశేషమైన ధ్యానం చేస్తూ శరీరం విడిచిపెట్టేశారు దక్షిణాభిముఖంగా కూర్చొని. అప్పటికి నాకు 5 సంవత్సరాలు, నాకు అంత బాగా తెలియదు. ఓ కిరణాల కింద జనం వచ్చి చూస్తుంటే ఏమిటో అనుకునేవాడిని, ఏమిటో అంతమంది వస్తున్నారు, నాన్నగారు పద్మాసనం వేసి కూర్చున్నారు అనుకున్నాను తప్ప ఆయన అసలు అంత గొప్పగా శరీర త్యాగం చేశారన్న విషయం నాకు తెలుసుకునే అవకాశమే లేదు. నేను అంత చిన్నవాడిని. మా తమ్ముడికి అప్పుడు 10 నెలలు.